Telangana assembly సమావేశాలు వాడివేడిగా సాగుతున్నాయి. ఇవాళ ఉదయం పది గంటలకు సభ ప్రారంభం కాగా రెండు బిల్లులను సభలో ప్రవేశపెట్టారు. మంత్రి శ్రీధర్ బాబు సివిల్ కోర్టు అమెండ్మెంట్ బిల్లును సభ ముందుకు తీసుకొచ్చారు. డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి మల్లుభట్టి విక్రమార్క ద్రవ్య వినిమయ బిల్లును సభ ముందు ఉంచారు. ఇక బిల్లులపై చర్చ సందర్భంగా మంత్రి కేటీఆర్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదని మండిపడ్డారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని మోసం చేశారని చెప్పారు. ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా ఉద్యోగాలు ఇచ్చినట్టు చెప్పుకుంటున్నారని మండిపడ్డారు. యువతను తప్పుదోవ పట్టించడం సరైంది కాదని అన్నారు. సభ వాయిదా పడగానే సెక్యూరిటీ లేకుండా అశోక్ నగర్ వెళ్దామని ఒక్క ఉద్యోగం ఇచ్చినట్టు అక్కడి నిరుద్యోగులు చెప్పినా రాజకీయ సన్యాసం చేస్తానని డిప్యూటీ సీఎం భట్టికి సవాల్ విసిరారు. ఉద్యోగాలిచ్చినట్టు ఏ ఒక్కరు చెప్పినా సిటీ సెంట్రల్ లైబ్రరీలో సీఎం రేవంత్ రెడ్డికి పౌర సన్మానం చేయిస్తామన్నారు. కేటీఆర్ సవాల్పై మంత్రి సీతక్క ఘాటుగా రిప్లై ఇచ్చారు. కేటీఆర్ తన వాగ్దాటితో సభను పక్కదారి పట్టిస్తున్నారని అన్నారు. ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పిన వారే తెలంగాణ నిరుద్యోగులను మోసం చేశారన్నారు. గత పదేళ్లు అధికారంలో ఉండి ఉస్మానియా వర్సిటీకి పోలేని పరిస్థితి తెచ్చుకున్నారని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం వ్యవహారం అహనా పెళ్లంట సినిమాలో కోట శ్రీనివాసరావు కోడి కథ మాదిరిగా ఉందన్నారు. నోటిఫికేషన్ ఇచ్చుడు, ఆ తర్వాత ఓట్లేస్తే ఉద్యోగాలిస్తామని ఆశపెట్టుడు ఇదే గత ప్రభుత్వం అనుసరించిన తీరని అన్నారు. గత పదేళ్లు అధికారంలో ఉండి ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేయలేదని సీతక్క కేటీఆర్ ను ప్రశ్నించారు. బీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగులను మోసం చేస్తుందని మంత్రి మండిపడ్డారు. చిరు ఉద్యోగుల తల్లిదండ్రుల పెన్షన్ తీసేసింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే అని అన్నారు. ధరణి పేరుతో పేదలకు పట్టాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారని ఆరోపించారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా వేతనాలు ఇవ్వలేదని విమర్శించారు. బీఆర్ఎస్ వేధింపులు తట్టుకోలేకనే ప్రజలు కాంగ్రెస్ ను గెలిపించారని పేర్కొన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా Focus News Telugu ను Subscribe చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.